హాయ్, టుడే మన రెసిపీ వచ్చేసి double egg chicken fried rice. దానికి ఫస్ట్ ఏమేం కావాలో చూద్దాం. Carrots, onions and ginger garlic paste, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక 3 ఎగ్స్, ఒక 2 to 3 మిర్చి. ఇవి వెజ్జెస్లో. ఇంకా మీ దగ్గర ఏమైనా వెజ్జెస్ ఉంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. Next vinegar, green chilli sauce, red chilli sauce. యాక్చువల్గా ఈ బాటిల్స్ నేను స్విగ్గీ ఇన్స్టామార్ట్లో పెట్టాను. ఆ 3 బాటిల్స్ వరకు నాకు 149 పడ్డాయి, 3 కాదు 4. నెక్స్ట్ వచ్చి soya sauce, next oil. Next మనకు మెయిన్ వచ్చేసి చికెన్. సో దీనికోసం నేను ఒక 250 గ్రామ్స్ చికెన్ తీసుకొని దాన్ని కొంచెం కార్న్ఫ్లోర్, మైదా, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, సాల్ట్, కారం అన్నీ వేసి మ్యారినేట్ చేసి ఒక 15 మినిట్స్ ఉంచి ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. దాన్ని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని దాంట్లో మీకు ఎంత ఆయిల్ కావాలంటే అంత ఆయిల్. యాక్చువల్గా ఫ్రైడ్ రైస్ అంటే ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో ఆయిల్ వేసుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ అది వేడయ్యేలోపు నేను తీసుకున్న 3 ఎగ్స్ని ఇట్లా బీట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ మన ఆయిల్ అనేది బాగా ఎక్కువ హీట్ అవ్వాలి. నేను చూపించినట్టు కొంచెం పొగలు రావాలన్నమాట. అలాగా అలా వస్తేనే ఎగ్ అనేది బాగా వస్తుంది అనమాట ఇక్కడ. సో లైక్ that చూడండి, అలా ఫ్లఫీగా వస్తుంది. అందుకని మనం ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వనివ్వాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఎగ్ వరకు కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. నెక్స్ట్ దాన్ని ఫ్లిప్ చేసుకొని కొంచెం కావాలంటే చిన్న చిన్న పీసెస్ ఇప్పుడే చేసుకోవచ్చు. యాక్చువల్గా ఏంటంటే పీసెస్ చేయకపోయినా పర్లేదు, ఎందుకంటే ఇప్పుడు మనం వెజ్జీస్, చికెన్ అన్నీ వేసి ఇట్లా మిక్స్ చేస్తాం కాబట్టి మిక్స్ చేసినప్పుడే అవి చిన్న చిన్న పీసెస్గా విరిగిపోతాయి. సో నెక్స్ట్ మనం ముందే రెడీ చేసుకొని ఉంచిన చికెన్ వేసి అట్లా కొంచెం తిప్పాలి. నెక్స్ట్ అవన్నీ కొంచెం పక్కకు జరుపుకొని మనం ఏవైతే వెజ్జీస్ ఉంచుకున్నామో ఆ వెజ్జీస్ అన్నీ వేసేస్తాం. యాక్చువల్గా క్యాబేజ్ ఉంటే ఇంకా బాగుంటుంది, బట్ నాకు దగ్గర ఆ టైంకి క్యాబేజ్ లేదు. సో అందుకని నేను ఓన్లీ ఆనియన్స్, మిర్చి, క్యారెట్ వేస్తున్నాను. అవన్నీ మిక్స్ చేయాలి.
అవి లైట్గా ఫ్రై అయ్యాక అక్కడ యాక్చువల్గా వెజ్జీస్ వరకు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ సాల్ట్ ఉంది. నెక్స్ట్ మనం బీట్ చేసేసిన ఎగ్లో కూడా ఆల్రెడీ సాల్ట్ ఉంది. సో వెజ్జెస్ వరకు కొంచెం ఆయిల్ వేసి కొంచెం సాల్ట్ వేస్తే అవి కొంచెం ఫ్రై అవుతాయి. నెక్స్ట్ ఒక 2 spoons or 1 spoon ginger garlic paste, మీకు ఎంత కావాలంటే అంత వేసి దాన్ని కొంచెం యాగనివ్వాలి, అలాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం స్మెల్ పోయే వరకు అలా ఫ్రై చేసుకొని మొత్తం అలా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను ముందే రైస్, నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను, ముందే వండేసి పక్కన ఉంచాను అనమాట. అంటే ఎట్లా అంటే ఎక్కువ వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసేసి ఉడికాక మనం స్ట్రెయిన్ చేస్తాం కదా అందులోంచి వాటర్, అలా స్ట్రెయిన్ చేసి ఒక వడగిన్నెలో వేసి పక్కన ఉంచుకున్నాం. సో ఇప్పుడు ఆ రైస్ని మన వెజ్జీస్, చికెన్, ఎగ్గుని మిక్చర్లో యాడ్ చేసేస్తాం. యాడ్ చేసి మొత్తం అంతా ఒకసారి మిక్స్ ఇవ్వాలి అలాగా. నెక్స్ట్ కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం కారం, ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకొని నేను ముందే పక్కన ఉంచుకున్నాను, అవన్నీ వేస్తున్నాను. ఈ మసాలాలు ఇవన్నీ యాడ్ చేసేటప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో ఉండాలి, లేదంటే రైస్ మాడిపోతుంది కింద. సో నేను ఈ vinegar, green chilli sauce, red chilli sauce, soya sauce ఇవన్నీ ఒక కప్లో వేసి పక్కన పెట్టుకున్నా. ఆ మిక్చర్ని ఇప్పుడు దాంట్లో వేసేసాను మన ఫ్రైడ్ రైస్లో వేసి. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్లేమ్ని. సో ఇప్పుడు గట్టిగా మిక్స్ చేస్తూనే ఉండాలి, చాలాసేపు మిక్స్ చేయాలి. అప్పుడే మనకి ఫ్రైడ్ రైస్ అనేది విడివిడిగా వచ్చి బాగా కుక్ అవుతుంది, ఫ్రై అవుతుంది సారీ. సో మనం రైస్లో సాల్ట్ యాడ్ చేసుకుంటే పర్లేదు వండేటప్పుడు, కానీ నేను రైస్లో సాల్ట్ యాడ్ చేయలేదు ముందు బాయిల్ చేసేటప్పుడు. సో అందుకని రైస్ వరకు కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు కొంచెం కారం కానీ సాల్ట్ కానీ ఏదైనా టేస్ట్ చూసి ఇప్పుడు అడ్జస్ట్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసి చివరిలో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మన ఫ్రైడ్ రైస్ రెడీ.
Garnishing.
Thank you for watching. Please subscribe to my channel.